యేసు ప్రభు రెండో రాకడలో రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, యూదా గోత్ర సింహముగా ఈ భూమి మీదకి రానయ్యున్నాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఒలీవల కొండ మీద అడుగు పెట్టనై ఉన్నాడని వాక్యం తెలియచేస్తుంది. యేసు ప్రభు రెండో రాకడలో ఆయన మొదటగా కాలు మోపబోయే ఒలీవల కొండ గురించి తెలుసుకుందామా? ఇది దేవుని మహిమ నిలిచిన స్థలము. ఒలీవల కొండ యెరూషలేము పట్టణానికి తూర్పుగా ఉంటుంది. ఒలీవల కొండ మీదనే గెత్సెమనే తోట కూడా ఉంటుంది. ఈ ఒలీవల కొండ మీదనే యేసు శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పించాడు. ఈ ఒలీవల కొండ మీద నుండి యెరూషలేము పట్టణం కోసం, యూదులైన వారి కోసం కన్నీరు కార్చాడు మన యేసయ్య. యేసు ప్రభు వారు ఈ ఒలీవల కొండ మీదనే రాత్రివేళ ప్రార్థన చేస్తూ కాలం గడిపేవాడు. ఈ ఒలీవల కొండ మీదనే శిష్యులకు తన రెండవ రాకడ యుగ సమాప్తికి సంబంధించిన సూచనలు చెప్పాడు. ఈ ఒలీవల కొండ మీద నుంచి పరలోకానికి ఆరోహణమయ్యాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒలీవల కొండ ఎంతో ప్రాముఖ్యమైనది. ఒలీవల కొండ మీద ఎక్కువగా కనిపించే చెట్లు ఒలీవ చెట్లు. ఒలీవ చెట్టులో పనికిరానిదంటూ ఏమీ ఉండదు. ఒలీవ పండ్ల ద్వారా రకరకాల ఔషధాలు, నూనె తయారు చేస్తారు. నూనెలన్నిటిలో అతి ప్రాముఖ్యమైన మంచి నూనె ఏది అంటే ఒలీవ నూనె. పరిశుద్ధ గ్రంథంలో ఒలీవల కొండ గురించి మొదటగా ఎక్కడ చూస్తాము అంటే, దావీదు కుమారుడైన అబ్షాలోము తండ్రి మీద తిరుగుబాటు చేసినప్పుడు దావీదు పాదరక్షలు లేకుండా దావీదును అతనితో ఉన్న వారందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు ఎక్కిన కొండ ఒలీవల కొండ. మనం మొట్టమొదటిసారిగా పరిశుద్ధ గ్రంథంలో ఒలీవల కొండ గురించి అక్కడే చూశాము. ఈ ఒలీవల కొండ యూదులకు చారిత్రాత్మకమైన పురాతనమైన కొండ. ఈ కొండ మీద ఒక సెమిటరీ కనిపిస్తుంది. ఆ సెమిటరీలో యూదుల లక్షల సమాధులున్నాయి. ఎందరో ప్రవక్తలు, రబ్బీలు, యూదుల ప్రముఖుల సమాధులున్నాయి. మెస్సయ్య వచ్చినప్పుడు వారు లేపబడతారని వారి యొక్క నమ్మకం. ఇశ్రాయేలీయులు ఎక్కడ ఏ దేశాల్లో ఉన్నప్పటికీ ఇక్కడే సమాధి చేయబడాలని కోరుకుంటారు. ఇక్కడే ఒక పక్క కొందరి క్రైస్తవుల సమాధులు కూడా ఉన్నాయి. మెస్సయ్య వచ్చినప్పుడు లేపబడతారని వారి యొక్క నమ్మకం. యేసు ప్రభు ఈ ఒలీవల కొండ మీదనే ప్రార్థన చేసేవాడు. యేసు ప్రభు రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలం గడిపేవాడని ప్రభు తన వాడుక చెప్పున, అంటే అలవాటు ప్రకారం ఒలీవల కొండకు వెళ్ళాడని లూకా సువార్తలో రాయబడింది.
ప్రభు ప్రార్థించిన చోటు ద్రోహి అయిన యూదా ఇస్కరియోతు ద్వారా యేసు గెత్సెమనే తోటలో అప్పగించబడ్డాడు. ఆ గెత్సెమనే తోట ఒలీవల కొండ మీదనే ఉంది. అక్కడ చర్చ్ ఆఫ్ ఆల్ నేషన్స్ అనే మందిరం నిర్మించబడింది. మన యేసయ్య ఈ లోకంలో ఉన్న సమయంలో యెరూషలేములో దేవాలయం ఉన్నప్పటికీ ప్రార్థన చేయుటకు ఆయన ఒలీవల కొండకు వెళ్ళేవాడు. ఒలీవల కొండ మీద దేవుని మహిమ నిలిచింది. యెరూషలేములో ఇశ్రాయేలీయులు చేసిన విగ్రహారాధన అపవిత్రతను బట్టి, హేయమైన కార్యములను బట్టి యెహెజ్కేలు కాలంలో మహిమ పట్టణాన్ని విడిచి తూర్పున ఉన్న ఒలీవల కొండ మీదకి వచ్చింది. ఒలీవల కొండ దేవుని మహిమ నిలిచిన స్థలము. ఆ ఒలీవల కొండనే ప్రభు ప్రార్థనా స్థలానికి ఎంచుకున్నాడు. నేటికి ఒలీవల కొండ ప్రార్థించే కొండగానే ఉంటుంది. నేడు ఒలీవల కొండ మీద అమెరికన్స్ కట్టించిన ప్రేయర్ టవర్ ఉంది. ప్రతి సబ్బాతు అనగా శనివారం రోజు తెలుగువారు కూడా కూడుకొని ఇరవై నాలుగు గంటలు ప్రపంచ దేశాల గురించి ప్రార్థనలు చేస్తారు. మరి ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశం చుట్టూ ఉన్న దేశాల గురించి శాంతి సమాధానం కోసం ప్రార్థనలు చేస్తుంటారు. యేసయ్య శిష్యులకు ఒలీవల కొండ మీదనే పరలోక ప్రార్థన నేర్పించాడు. ఇక్కడ కూడా ఒక మందిరం కట్టబడింది. ఈ స్థలాన్ని ప్యాటర్నోస్టర్ అంటారు. ఇక్కడ పరలోక ప్రార్థన అనేక భాషల్లో రాయబడింది. మన తెలుగు భాషలో కూడా రాయబడింది. ప్రభువైన యేసు సమస్త మానవాళి పాపముల కొరకు సిలువపై మరణించడానికి వారం రోజుల ముందు కూడా మూడుసార్లు ఒలీవల కొండను దర్శించాడు. యేసు ప్రభు మట్టలాదివారం యెరూషలేములోనికి ప్రవేశించడాన్ని ట్రయంఫల్ ఎంట్రీ అంటారు. యేసు ప్రభు వారు ఒలీవ కొండ నుంచి కిందకి దిగుతున్నప్పుడు ఒక స్థలంలో యెరూషలేము గురించి కన్నీరు కార్చాడు. ఈ స్థలంలో ఒక చర్చి కూడా కట్టడం జరిగింది. ఈ స్థలాన్ని dominus flevit అంటారు. డోమినస్ అంటే ప్రభువు, ఫ్లెవిట్ అంటే విలపించెను అని అర్థము. ఈ ఒలీవల కొండ మీదనే యేసు శిష్యులకు తన రెండవ రాకడ యుగ సమాప్తికి సంబంధించిన సూచనలు కూడా చెప్పాడు. పునరుద్ధానుడైన ప్రభు నలభై రోజుల వరకు ప్రత్యక్షమగుతూ నలభైవ రోజు శిష్యుల మధ్యలో నుండి ప్రత్యేకింపబడి ఈ ఒలీవల కొండ మీద నుండే పరలోకానికి ఆరోహణమయ్యాడు. అప్పటి నుండి ఈ కొండను ఆరోహణ కొండ అని కూడా పిలుస్తారు. యేసు ప్రభు ఆరోహణం అవ్వడానికి చివరిగా ఆయన పాదాలు తాకిన స్థలం ఒలీవల కొండ. ప్రభు ఆరోహణమైనప్పుడు ఇద్దరు దేవదూతలు వచ్చి ఇలా అన్నారు: గలిలయ మనుష్యులారా, మీ యొద్ద నుండి పరలోకానికి చేర్చుకొనబడిన ఈ యేసే ఏ విధంగా పరలోకానికి వెళ్ళుట మీరు చూచిరో అదే విధముగా ఆయన తిరిగి వచ్చునని ఆ ఇద్దరు దేవదూతలు చెప్పారు. నాటి నుండి ఈ ఒలీవల కొండ నిరీక్షణ కొండ అని కూడా పిలువబడుతుంది. జెకర్యా పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం వాక్య ప్రకారం ప్రభువైన యేసు తన రెండవ రాకడలో భూమిపై అడుగు పెట్టేటప్పుడు తన అడుగు మొట్టమొదటిగా ఈ ఒలీవల కొండ మీదనే మోపబడుతుంది.
ఆయన అడుగు పెట్టగానే ఆ కొండ నాలుగు ముక్కలుగా చీలిపోయి మధ్యలో ఒక విశాలమైన లోయ ఏర్పడుతుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒలీవల కొండ మీద అతి గొప్ప కార్యము జరగబోతుంది. ఈ మధ్య కాలంలో ఒలీవల కొండ గురించి సెస్మాలజిస్టులు పరిశోధన చేశారు. హిల్టన్ హోటల్స్ వాళ్ళకి ఆరు వందల రూల్స్తో హోటల్ కట్టడానికి పర్మిషన్ దొరికింది. అయితే సెస్మాలజిస్టులు ఈ భూమి, ఈ కొండ ఇంత పెద్ద హోటల్ కట్టడానికి అనువుగా ఉందా లేదా అని టెస్ట్ చేసి లోపలంతా పగిలిపోయి ఇది ఎర్త్ కేక్ బెల్ట్లో ఉందని చెప్పారు. అంటే ఈ ప్రదేశం ఏదో ఒక సమయంలో విడిపోయే అవకాశం ఉంది. జకరియా పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పబడినట్లు స్పష్టంగా నెరవేరబోతుంది. యేసయ్య ఇదే ఒలీవల కొండ మీద రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా అడుగు పెట్టబోతున్నాడు. గొప్ప మహిమ ప్రభావంతో రాబోతున్నాడు. ఒలీవల కొండ మీద అడుగుపెట్టి కిద్రోను లోయ గుండా వెళ్ళి తూర్పు ద్వారం గుండా దేవాలయంలోనికి ప్రవేశించనయున్నాడు. ఈ విధంగా మన యేసయ్య రెండవ రాకడలో అడుగు పెట్టబోయే స్థలం ఏది అంటే అది ఒలీవల కొండ. క్రైస్తవులుగా ఉన్న మనము రాకడ గురించి ప్రతి ఒక్క విషయాన్ని ఎరిగి ఉండాలి. ప్రభువు వచ్చినప్పుడు మనం ఎత్తబడే గుంపులో ఉందుముగాక. ఆమేన్.
మీరు మరిన్ని ఆత్మీయమైన విషయాలు తెలుసుకొనుటకు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి.